వైసిపి ప్రభుత్వ హయంలో రాజధాని, పోలవరం నిర్మాణం గాలికొదిలేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సంపద సృష్టించి ఏపీని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. త్వరలో రైతు ఖాతాలో అన్నదాత సుఖీభవ డబ్బులు జమ. ఇంటింటికి కూటమి పాలనలో మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి. నంద్యాల గత ఐదేళ్ల వైసిపి పాలనలో అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పనులను పూర్తిగా గాలికి వదిలేశారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి, నంద్యాల రాష్ట్ర పార్టీ పరిశీలకులు, రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధి ఆలం నరసానాయుడు విమర్శించారు. ఈ సందర్భంగా నంద్యాల మండలం కొత్తపల్లె గ్రామంలో మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి గారి ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి, నంద్యాల రాష్ట్ర పార్టీ పరిశీలకులు, రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధి ఆలం నరసానాయుడు కలిసి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు. స్వయంగా ప్రజలని సమస్యలను అడిగి తెలుసుకొని my TDP app నందు నమోదు చేయడం జరిగింది. అలాగే అధికారులకు కూడా సమస్యలను వివరించి త్వరలో పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కొత్తపల్లికి విచ్చేసిన మంత్రి, ఎంపీ, నంద్యాల పరిశీలకులకు గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. పూల వర్షం కురిపిస్తూ ప్రజలు నీరాజనాలు పలికారు. ముందుగా గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం ఆలయం ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు.
చేది చేది ఓ సార్.
అన్న అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
వెనక్కి వస్తే एक मिनट.
చూడమ్మా, ఇక్కడ చూడండమ్మా.
పట్టుకోమ్మా.
పిచ్చ నాలి చెప్తాను.
వెనకాల కాలువ ఉంది, జాగ్రత్త.
అమ్మా ఆమె
अंदाज मारा जो हम लोग बूथ नंबर लेको मारा.
అన్నా సార్, పది కనపడాలి సార్. అన్నా.
పల్టా పల్టా.
సలాక్ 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 సలాక్.
ఒక్క నిమిషం.
బాబుజీ.
దాంట్లో అప్లోడ్ చేసి
ఇటు వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, కొద్దిగా ఇటు వెనక్కి జరగాలి, ఇటు వెనక్కి జరగాల. అప్పుడే ఇలాంటి అడిగినట్టు.
ఫుల్ షుగర్ ఉందని తాగలేక అందుకనే.
ఈ ప్రోగ్రామ్
మేడనా?